నమస్కారం.
హృదయపూర్వక నమస్కారాలు. గాండ్లపెంట అంటే ఎప్పుడూ ఒక ప్రత్యేకతే. ఈ మండలంలో స్వచ్ఛంగా ఉన్నట్టు మనుషులు వేరే చోట మనకు కనపడరు, చాలా స్వచ్ఛంగా ఉంటారు. అందుకే గాండ్లపెంట అంటే నాకు ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన అభిమానం. మైండ్లో ఏముందో కడుపులో ఏముందో అన్ని మొహంలో కనపడతా ఉంటాయి, దాచుకోలేరు ఏది కూడా. సో ఇవాళ ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినటువంటి వెంకటరమణారెడ్డి సార్ గారికి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంత భయపెట్టినా దమ్మున్న మగోన్లాగా మళ్ళా తెలుగుదేశం పార్టీ కండువా వేసుకుని వచ్చి ఎలక్షన్ చేయడానికి ఈ వయసులో మీసం వదిలేసి ఎలక్షన్ చేయడానికి వచ్చాడు వెంకటరమణారెడ్డి సార్. వెంకటరమణారెడ్డి సార్కి మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. దాని తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డిని చూసినప్పుడు మేము ఈయన వాళ్ళ నాయన కంటే మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నాడు, వాళ్ళ నాయనకు ఉన్నటువంటి కీర్తిని టార్గెట్గా చేసుకుంటున్నాడు, చాలా మంచి పనులు చేస్తాడు అని మేము అనుకున్నాం. ఆయన ఇంకొకటి టార్గెట్గా పెట్టుకున్నాడు, ఆయన ఎన్టీ రామారావు గారిని టార్గెట్గా పెట్టుకున్నాడు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కదా, ఆ నట సార్వభౌమ నేను అనిపించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తాను. అంటే ఎన్టీ రామారావు గారి కంటే కూడా నేనే పెద్ద నటుణ్ణి అని ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు ఆయన. ఆయన జగన్ మోహన్ రెడ్డి కాదు, జగన్ మోసం రెడ్డి అని అర్థమైపోయి ఆ చేతిగాని ఉద్యోగం వదిలేసి ఆత్మగౌరవంతో తెలుగుదేశం పార్టీలోకి మేము వచ్చినాం. ఎందుకంటే రెడ్లను ఆయన చేతిగాలం చేసి పెట్టేసినాడు, చేతిగాని ఉద్యోగం చేయాలి వైసీపీలో, ఏమేం విలువ లేకుండా చేసినాడు, అవునా కదా? సో ఈ జగన్మోహన్ రెడ్డి మోసం రెడ్డి అనేది మనందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, అవునా కదా? మీ ఎదురింటి వాళ్ళకి తెలిసినా, మీ పక్కింటి వాళ్ళకి తెలిసినా, మీ వీధిలో వాళ్ళకి తెలిసినా తెలియదు కదా. చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. ఇక్కడున్న వాళ్ళంతా తెలుగుదేశం ఓటర్లే, అవునా కదా? తెలుగుదేశం ఓటర్లే కదా. మీరు తెలుగుదేశం ఓటర్లా, తెలుగుదేశం నాయకుల? తెలుగుదేశం ఓటర్లా, తెలుగుదేశం నాయకుల? నాయకుడైతే నువ్వు ఒక 30 మందిని ప్రభావితం చేయి. నువ్వు నాయకుడైతే 30 మందికి జరుగుతున్న మోసం తెలియజెప్పు. నువ్వు ఓటర్ అయితే ఓటు ఒకటే. నువ్వు ఓటరా నాయకుడా మీరే డిసైడ్ చేసుకోండి. మీరు ఓటర్లా నాయకులా? ఓటర్లా నాయకులా? గట్టిగా చెప్పండి.
మన మండలంలో ఉండే ఓట్లు 25,000 ఓట్లు, ఇక్కడికి 1000 మంది వచ్చినారు. ఒక్కొక్కరు 25 మందికి తెలియజెప్పగలిగితే జరుగుతున్న మోసం, జగన్ రెడ్డి చేస్తున్న మోసం ఒక్కొక్కరు 25 మందికి చెప్పగలిగితే ఈ నెల పాటు మనం మన టార్గెట్ మనం రీచ్ అవుతాం. పింఛన్లు 1వ తేదీ పింఛన్లు ఇవ్వలేదని ఆ నిందలన్నీ కూడా ఎవరి మీద చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తున్నారు. అసలు జరిగిన వాస్తవం ఏదో మనం తెలుసుకొని మన ఊర్లో చెప్పాలి కదా. ఖజానా నుంచి మార్చి 30వ తేదీ జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి కాంట్రాక్టులకు 6,000 కోట్ల బిల్లులు రిలీజ్ చేసినారు మార్చి 30వ తేదీ. మార్చి 31వ తేదీ 1,200 కోట్ల కాంట్రాక్టులకు బిల్లులు రిలీజ్ చేశారు. అంటే మార్చి నెల చివరి 2 రోజుల్లో 7,200 కోట్లు తన సొంత మనుషులకి, కాంట్రాక్టులకి బిల్లులు చెల్లించినాడు. డబ్బులు లేవు. డబ్బులు లేక పింఛన్లు ఇవ్వడం చేతగాక ఎవరి మీద పడి ఏడుస్తున్నాడు? ఈ విషయం మన ఎదురింటి వాళ్ళకి చెప్పాలి కదా, మన పక్కింటి వాళ్ళకి చెప్పాలి కదా, మన వీధిలో చెప్పాలి కదా. చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? మీది. చెప్పాల్సిన బాధ్యత మీది. సినిమా టికెట్లు విఆర్ఓతో పెట్టి అమ్మించినాడు. మరి సచివాలయ ఉద్యోగులతో ఇంటికే పింఛన్ పంపించవచ్చు కదా, చెయ్యాలనుకుంటే ఆ పని చేయొచ్చు కదా, చేయకుండా ఉన్నాడు ఈయన జగన్ మోసం రెడ్డి. ఈయన 19లో చూసినా బాగా ముద్దులు పెట్టుకునేది, చేతి పుల్లలు పుల్లలు లేచింటాయి, వాళ్ళని పిలిపించుకునేది, ముద్దులు పెట్టుకునేది. మళ్ళీ ఇప్పుడు పెడతాడు. ఈ మధ్యలో ఈ 5 ఏళ్ళు 3 రాలే, ఈ 5 ఏళ్ళు 3 రాలే, మళ్ళీ ఇప్పుడు 3 వచ్చి ముద్దులు పెడతాడు. ఆయన మోసం. చేయూతకు బటన్ నొక్కినాడా? చేయూత పథకానికి బటన్ నొక్కినాడు, డబ్బులు రాలే, డబ్బులు రాలే. బటన్ నొక్కినాడు, డబ్బులు రాలే. ఈబీసీ నేస్తం బటన్ నొక్కినాడు, డబ్బులు వచ్చినాయా? డబ్బులు రాలే. అలాగే ఇంకో పథకం ఉంది, ఇది విద్యార్థులకి ఇస్తారు కదా, హాస్టల్ ఫీజులు, వసతి దీవెన, దానికి కూడా బటన్ నొక్కినాడు, డబ్బులు పడినాయి అకౌంట్లో. మరి పడినాయా లేదా అని మీ వీధిలో అడగండి, వాళ్ళని గుర్తు చేయండి. దీనికి బాధ్యత ఎవరిది? జగన్ మోసం రెడ్డిది. జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్ మోసం రెడ్డి అని చెప్పండి. కాబట్టి ఈ నెలల్లో అప్రమత్తతో ఉండి నువ్వు ఓటర్ కాదు నాయకుడు నిరంతరం గుర్తు పెట్టుకునేసి అలర్ట్గా ఉంటూ మీ ఊర్లో అలాగే సూపర్ 6 పథకాలు కూడా సరిగా ప్రజల్లే తీసుకుపోవాలి. మీరు మనకుండే 6 పథకాలు ప్రధానమైన పథకాలు. పింఛన్ ఎంత ఇస్తాం? 4,000. ఇది మీ ఎదురింట్లో, పక్కింట్లో, మీ వీధిలో చెప్పండి. ఇంకొక ముఖ్యమైన విషయం, 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఉన్న ఆడవాళ్ళకి ఎంత ఇవ్వబోతున్నారు నెలకి? 1,500. ఇది మీ వీధిలో చెప్పండి.
నిరుద్యోగ భృతి వాలంటీర్లకు ఇస్తాంటే 5,000, నిరుద్యోగులకు మనం ఇవ్వబోయేది 3,000 నిరుద్యోగ భృతి. తీసుకెళ్ళండి పథకాలు ప్రజల్లోకి. ప్రసాద్ అన్న గాండ్లపెంట మండలానికి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ వచ్చే టైంకి సూపర్ 6 పథకాలంతా మీ వీధుల్లో మీరు మీ వంతుగా ఒక్కొక్కరు 25 మందికి, ప్రత్యేకించి మహిళా మనులకు తెలియజెప్పండి. అన్న వచ్చి డోర్ టు డోర్ కలిసినప్పుడు ఆ స్పందన కనపడాలి. కాబట్టి దయచేసి అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ నెల రోజులు వాళ్ళు అన్ని ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఈ నెల రోజులు అన్ని అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉంటారు. అలర్ట్గా ఉంటూ సమాచారాన్ని చేరవేస్తేనే మన గెలుపు. మనం గెలవబోతున్నాం, వాళ్ళన్నీ బ్లఫ్ చేయబోతున్నారు. మొన్న బస్సు యాత్ర చూశారు, గుర్తుందా? వైసీపీ బస్సు యాత్ర జరిగింది. ప్రజల్ని మోసపెట్టడానికి మా జనం ఇంతున్నారు, మా జనం మద్దతు ఇంతుందని చూపించుకోవడానికి పులివెందుల నుంచి బస్సులు, రాయచోటి నుంచి బస్సులు.